బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం సిఎంఆర్ జ్యువెలర్స్ వారి బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది సిఎంఆర్ జ్యువెలర్స్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ సిఎంఆర్ జ్యువెలర్స్ ప్రత్యేకత. నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై టెన్ పర్సెంట్ తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Janasena party నాయకులు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలులో మీడియాతో మాట్లాడారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల జీవితాల్లో శుభాలు, సంతోషాలు నెలకొనాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్సీ పదవిపై స్పందించిన బాలినేని సమయం వచ్చినప్పుడు ఆ విషయంపై స్పష్టత వస్తుందని తెలిపారు. ప్రస్తుతం ఆ అంశంపై మాట్లాడాల్సిన పని లేదన్నారు. జిల్లా అధ్యక్ష పదవిపై మాట్లాడుతూ ఆ నిర్ణయం పూర్తిగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తీసుకునేదని తెలిపారు. పార్టీ నాయకత్వం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గౌరవిస్తానని తెలిపారు. తిరుమల లడ్డు వివాదంపై స్పందించిన బాలినేని భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఎవరు వ్యాఖ్యలు చేయకూడదని సూచించారు. తిరుమల లడ్డూలో నెయ్యి కల్తీ అంశంపై ప్రచారం జరుగుతోందని, ఎవరు తప్పు చేశారో స్వామివారే చూస్తారని అన్నారు. ఈ వ్యవహారంపై సిబిఐ విచారణ తెలుస్తుందని తెలిపారు. ఒంగోలు వచ్చిన బాలినేనికి అభిమానులు ఘన స్వాగతం పలికారు. లాయర్పేట విఐపి రోడ్లోని ఆయన నివాసం వద్ద అభిమానులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో సత్కరించారు.
వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే.
నాయకుడై శ్రమించరే ప్రజల సేవకుడై, తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం, చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు.
ఇలా ప్రజలందరూ కూడా శివరాత్రి రాబో శివరాత్రికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం.
ఎమ్మెల్సీ కోసం మన అభిమానులు కానీ కార్యకర్తలు ఎదురు చూస్తాను. మీకు ఒక పదవి వస్తే
అది టైం వచ్చినప్పుడు వస్తుంది అంతే.
మరి ఏమైనా జిల్లా అధ్యక్షుడికి ఏమైనా అవకాశం ఉందన్న? లేకపోతే మూడు జిల్లాల కోఆర్డినేషన్ ఏమైనా ఇస్తారు జనసేన పార్టీ నుంచి ఏమన్నా?
అది జిల్లాలకి ఎవరు నేనేమి అడగలేదబ్బా, ఏం లేదు. అది జరిగి అది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం అంతవరకే. ఇప్పుడు ఒక ఒకటైతే చెప్తున్నా, నెయ్యి విషయంలో క్లియర్గా చైర్మన్ గారు కల్తీ జరిగింది కానీ నాకు సంబంధం లేదన్నారు. వా ఎవరైనా కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. పొద్దు గూకులు దాని గురించి చేసి భక్తులు అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇంకా దాని విషయం వదిలేయండి, ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఎవరు తప్పు చేశారా, ఎవరు ఇది చేశారా వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు. ఇంకేమన్నంటే సిబిఐ చూసుకుంటాడు. ఇంకా అంతవరకు నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నేను గమనిస్తూ ఉన్నా ప్రతి వారి మనోభావాలు దెబ్బతింటూ ఉన్నాయి. అది ఇంకా మీడియా వాళ్ళు కూడా ఇంకా తగ్గించేది బాగుంటుందని నా ఉద్దేశం.
ఎవ్వరికీ అందని ఒక తేజమే, అందరిలో ఒకటిగా ఒదిగాడురా, కులమతాల చిచ్చులనే కాల్చేయగా నడుం బిగించిన నవకిరణమదే చూడరా, చిరునవ్వుతోనే గెలిచాడు మదిని ఎదిగాడు నేడు ఒక ధైర్యమై, ప్రజలు కలలు కన్న రాజ్యాన్ని గెలిచి రారాజుగా వెలిగే శిఖరమతడే. లేవరా అడుగయ్యరా జనసేనకు బలమై నువ్వు నిలవరా, పద పదరా ఓటెయ్యరా జనసేననే గెలిపించరా.
జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన, జనసేన జనసేన ఇది పవనుడి రూపకల్పన.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.